సీఐ రమేష్ బాబు వల్ల నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం అద్దాలపురం గ్రామానికి చెందిన వంకదారి చిన్న చిన్నప్పకు ప్రాణహాని ఉందని గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. నా సొంత స్థలంలో నాకు ఇష్టమైన అంబేద్కర్ విగ్రహం పెట్టానని ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేసి కొట్టారన్నారు. కోర్టులో జడ్జి కొట్టదని చెప్పినా వినలేదన్నారు. కొట్టామని జడ్జికి చెప్తావా అంటూ బొలేరో వాహనంలో తీసుకెళ్తూ దారిలో రక్తం వచ్చేలా కాళ్లు బొబ్బలు కొట్టేలా కొట్టారని ఆరోపించారు. నేను కనుక అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ జరిపితే ప్రాణాలతో ఉండవని సీఐ రమేష్ బాబు హెచ్చరించినట్లు ఆవేదన చెందారు. ప్రాణభయానికి గురవుతున్నానని, తన వల్ల నాకు ప్రాణహాని ఉంది, రక్షించండి అని వేడుకున్నారు. కూటమి ప్రభుత్వం సీఐ రమేష్ బాబుపై చర్యలు తీసుకుని తన నుండి తనను రక్షించాలని చంద్రబాబు, లోకేష్లను వేడుకున్నారు. ఈ సమావేశంలో ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు కేడం సుబ్బారాయుడు, వంకదారి రవికుమార్, ఏసన్న తదితరులు చిన్న చిన్నప్పకు మద్దతుగా పాల్గొన్నారు.
ఆయన కూడా నాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్. ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్. నాకు నేను కోరుకున్న మనవి ఇదే సార్. నాకు రక్షణ కల్పించండి సార్. పోలీసు బారి నుండి నాకు రక్షణ కల్పించండి సార్. నాకు ఏ పోలీసు వాళ్ళతో లేదు సార్. సీఐ రమేష్ బాబు అప్పుడు నన్ను కొట్టిన వాళ్ళపైనే సార్. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గౌరవం సార్. ప్లీజ్ సార్, నాకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. ఇదే సార్ మీడియా మిత్రులు వేడుకుంటూ నాకు న్యాయం చేయండి సార్. నాకు రక్షణ కల్పించండి sir. Nara Chandrababu Naidu sir, Lokesh sir, please sir. ప్రాణపక్ష ఏ రమేష్ బాబు గారి పైన ఎస్పీ కంప్లైంట్ చేశాను సార్. ఇది కంప్లైంట్. జిల్లా జడ్జి దొరవారు, కర్నూలు ఎస్సీ ఎస్టీ దొరవారు కేసు కట్టమని ఆదేశాలు ఇచ్చినా కూడా విఆర్ఓతో ఎంఆర్ఓతో కుమ్మక్కయ్యి నా మీద వాళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్ జడ్జి దొరవారు పంపించిన కూడా కేసు కట్టలేదని ఎస్పీకి కంప్లైంట్ చేసినారు సార్. ఇది పర్సనల్గా తీసుకొని కొందరు రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి ఇదో సార్ ఎస్పీ దగ్గర ఇచ్చిన స్పందన కార్యక్రమంలో అర్జీ ఇస్తారు సార్ మా సైడ్. ఇదంతా పకడ్బందీగా ప్లాన్ చేసి నా మీద ఇట్లా ఇన్ని ఆరోపణలు పెడుతుంటే సార్, మళ్ళీ సీఏ గారి మీద కంప్లైంట్ చేశాను సార్ ఎస్పీ గారికి. మళ్ళీ సీఏ గారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు సార్? జిల్లా జడ్జి గారు పంపించినా కూడా కేసు కట్టలేదు పోకుండా ఉంటే నేను ఎస్పీ గారికి పోయినాను. ఇది కూడా తప్పేనా సార్? అది కూడా ఏమని సార్, నాకు న్యాయం చేయండి సార్. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఎంఆర్ గారు విఆర్ గారు రెండు వేల ఇరవై మూడులో జగన్ వైఎస్ఆర్ గారు భూ పంపిణీ విడుదల చేసినారు సార్. ఎవరైతే అనుమంలో ఉన్నారో వాళ్ళకి భూములు ఇవ్వండి, అనుమంలో ఉండేటోళ్లకు అంటే అప్పుడు ఎంఆర్ఓ షేక్ మోదీ సార్ గారు నూట పన్నెండు సి వన్ ప్రభుత్వ భూములేకి మొత్తం ఈ నిజంగా చిన్న చిన్నప్ప భూములు అనుమంలో ఉన్నాడా లేడా అని వస్తే వీడియోలు తీసుకున్నారు, అనుమంలో ఉన్నాడు, రెండు బోర్లు వేసుకున్నాం, చెట్లు నాటుకున్నాం, అందరికీ తెలుసు.
ఈ విషయం హైకోర్టులో కూడా పెట్టేసినాం సార్. బోర్లు వేసుకున్నాం, చెట్లు నాటుకున్నాం, మామిడి చెట్లు నాటుకున్నామని. అక్కడ కొందరు రాజకీయ నాయకులు మాకెళ్ళి Ramco cement factory, ultra ultra cement factory, Prism cement factory పడినాయి సార్. అక్కడ భూములు చాలా విలువైనవి. అందుకు వీడు ఎక్కడ ఉంటే ఆ భూమిలో ఉండే వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతాడో కలెక్టర్ ఆఫీస్ కానీ హైకోర్టు కానీ. నాకెక్కడికే కాదు సార్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, నాతో పాటు ఇంకా తొమ్మిది మందికి ఇచ్చింది. వాళ్ళను కూడా ఎవరిని కానీ భూములే కొనుక్కోకుండా నా దగ్గర పని చేస్తున్న వాళ్ళను కూడా, రే మీరు చిన్న చిన్న పని మీద కేసు పెడతారా, లేదంటే కనుక మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని జైలు పంపించాలా, మీకు చిన్న చిన్న పని దగ్గర పని చేసే లేకుండా చేస్తాను, మీ వాళ్ళ దగ్గర పని చేసేది మీరు అడ్వాన్స్ ఆ లెక్క కూడా ఇప్పికుండా చేస్తానని నా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా స్టేషన్ పిలిపించుకొని నేను అరెస్ట్ చేసినాక వాని ఇంటి దగ్గరికి నీళ్ళకి కానీ వాని ఇంటి దగ్గర కనపడినా కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతా. ఎంత దుర్మార్గంగా ఉందో ఇంకా చూడండి సార్ మా కొనుగోళ్ళ మండలంలో. ఇప్పుడు ఎప్పుడైతే నేను అంబేద్కర్ది పెట్టుకున్నానో అప్పుడు ఇంకా పెద్ద విషయం అయిపోయింది సార్. చూడండి సార్, ఎవరి ఆస్తిలో పెట్టుకోలేదు నేను, నాకు ఇచ్చిన అధికారుల ఆస్తిలోనే పెట్టుకున్నాను, ఏ రోడ్లో కూడా పెట్టుకోలేదు. అంబేద్కర్ ఆశయాల్లో నాకు అంబేద్కర్ అంటే ఇష్టంతో నేను సొంతంగా పెట్టుకున్నాను సార్. ఇది నేను సొంతంగా పెట్టుకునేందుకు ఇంత కక్షనా సార్, ఇంత కక్షనా? ఇంకా చెప్పండి సార్, ఇంకా ఎక్కడ న్యాయం ఉందో చెప్పండి సార్. అయ్యా చంద్రబాబు నాయుడు సార్ గారు, నేను అంబేద్కర్ బొమ్మ పెట్టుకునేందుకు నా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్న సీఐ రమేష్ బాబు సార్ గారు నన్ను కొట్టినందుకు మీరు ఏమి న్యాయం చేస్తారో చేయండి లోకేష్ సార్ గారు. ప్లీజ్ సార్, నాకు రక్షణ కల్పించండి సార్. సీఏ చంపేస్తారు సార్, నా మీద ఎన్ని కేసులు పెడతాడో భయం వేస్తుంది సార్. ప్లీజ్ సార్ కాపాడండి sir Lokesh sir, Chandrababu Naidu sir. నాకు ఈ అంబేద్కర్ బొమ్మ ఒకవేళ ఓపెన్ చేయకూడదనే ఉద్దేశం ఉంటే మీరే ఏమైనా చేయండి సార్. నాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్, చంపేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సార్ సీఏ సార్ గారు. భయం వేస్తే ఇంటికి పోలేకుండా సార్, ఇక ఎక్కడి వరకు పోవాలి సార్ నేను? వాటికి భయపడద్దు, హైకోర్టు కూడా పోవడం జరిగింది సార్. అయ్యా మీరు చిన్న చిన్న దగ్గరికి పోవద్దని ఆర్డర్ కూడా ఇచ్చింది సార్. అయినా కూడా నేను భయం ఎక్కువైపోయింది సార్, పోలేకపోతున్నా. అందుకు అయ్యా నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు, హోమ్ మినిస్టర్ అమ్మా మీరు కూడా మా కష్టే కదా తల్లి. నిజంగానే కొట్టిన కొట్టలేదో చూడండి, ఎంక్వైరీ చేయండి. కొట్టలేదంటే నాకు ఈ కేసే వద్దు. సీఏ కొట్టలేదు, పోలీసులు తొక్కలేదు అంటే కనుక నాకు ఈ కేసే వద్దు. ప్లీజ్ న్యాయం చేయండి sir Lokesh sir, please sir. C A sir గారిని వెంటనే సస్పెండ్ చేయండి సార్, ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. ఆయన మీద నేను సి ఎస్పీ కంప్లైంట్ చేశానని డీజీపీకి గారు కూడా కంప్లైంట్ చేశానని సార్. కట్టేది.